ప్రత్యక్ష టీటీడీ టోకెన్ నవీకరణ ప్రస్తుత స్థితి. సమయంపై ముఖ్యమైన నవీకరణ. భక్తుల రద్దీ కారణంగా అధికారులు షెడ్యూల్ను మార్చారు. ఈ ఉదయం, మధ్యాహ్నం కాకుండా ఎస్ఎస్డి టోకెన్లు జారీ చేయబడుతున్నాయి. ఎస్ఎస్డి టోకెన్లు ఉచిత దర్శనం స్థితి. లభ్యత ప్రస్తుతం 8000 టోకెన్లు అందుబాటులో ఉన్నాయి. గమనిక, మీరు తిరుపతిలో ఉంటే వెంటనే కౌంటర్లను సందర్శించండి. దివ్య దర్శనం శ్రీవారి మెట్టు మార్గం. శ్రీవారి మెట్టు ద్వారా కొండపైకి నడిచే భక్తుల కోసం. లభ్యత ప్రస్తుతం 900 టోకెన్లు అందుబాటులో ఉన్నాయి. టోకెన్ కౌంటర్లు శ్రీనివాసం, విష్ణు నివాసం మరియు భూదేవి కాంప్లెక్స్. గమనిక, రద్దీ కారణంగా సంఖ్యలు వేగంగా తగ్గుతున్నాయి. తదనుగుణంగా ప్లాన్ చేసుకోండి.